శ్రీమాత్రే నమః. హాయ్ హాయ్. అమ్మ ఈరోజు పెద్దమ్మని చూపిస్తాను ఒక్కసారి. ఫస్ట్ ఇవన్నీ చూసేయండి, చూపిస్తాను ఆవిడ్ని, లైట్ వేసి చూపిస్తాను. ఈవిని చూసాను ఫస్ట్, షాక్ అవుతారు పెద్దమ్మవారిని చూపించానంటే. వేళ ఏదేదో జరిగింది రాత్రి, ఎలాగెలాగో మొత్తం మీద చేశానన్నమాట అమ్మని. అవ్వలేదు కానీ అవ్వదు అనుకున్నదే అవ్వింది. చూపిస్తాను అంటే అదిగో లాంగ్ బ్యాక్కి వెళ్ళాలి ఒక్కసారి. ఇలా చూసాను ఫస్ట్, తర్వాత నేను మాట్లాడతాను, తర్వాత మాట్లాడతాను. ఫస్ట్ ఇలా చూసేయండి అమ్మని. చూసుకోండి, పడేసాను. అమ్మ యాక్చువల్గా రాత్రి నేను ఇది అనుకోలేదు, ఇంకొక రకంగా చేద్దామనేసి అమ్మని కూర్చున్నాను అనమాట. అయితే ఇంకా మొత్తం అన్నీ 3 సార్లు ఇప్పి కట్టాను మొత్తం అంతా. ఏదోటి తేడా వచ్చింది మొత్తం 3 సార్లు 5 సార్లు మొత్తం మీద, చాలాసార్లు 3 సార్లు కన్నా ఎక్కువే అలా ఇప్పి కట్టి విప్పి కట్టి విప్పి కట్టి మొత్తం మీదకి ఇలా తీసుకొచ్చాను మొత్తం మీద. ఒక పక్క నుంచేమో జ్వరం, చేయడానికేమో చాలా ఇబ్బంది పడినట్టే చేశాను. ఇలా కూర్చుందనమాట, చేతులు ఒళ్ళో పెట్టుకుని తపస్సు చేసుకుంటున్నట్టు కూర్చుంది. మనకి కంచిలో తపకామాక్షి అమ్మవారు ఉంటారు, తపోకామాక్షి అమ్మవారు. అలాగే మన ఇంట్లో ఈవేళ తపస్సు చేసుకుంటున్నట్టు పెట్టాను అనమాట. ఇది అనుకోలేదు ఫస్ట్, నేను ఇలాగ అనుకోలేదు, ఇంకో రకంగా తయారు చేద్దాం అనుకుని రెడీ చేసినప్పటికీ కడాఖరికి సెటప్ వచ్చిందనమాట.
అస్సలు ఏడిపించేసింది రాత్ర. కనీసం ఒక చాలాసార్లు అలాగ అలాగ ఓపికగా నైట్ 9కి కరెక్ట్గా పూజ అన్నీ పూర్తి చేసేసుకొని టిఫిన్ చేసేసి 9కి కూర్చున్నాను కరెక్ట్గా. 10:30 11 అయిపోయింది. 2 అవర్స్ తినేసింది నన్ను అలాగ పట్టుకుని. మందార పూలు ఉన్నాయి మన ఇంట్లోయే, మన చెట్టుకున్నాయే, అలాగా కట్టేశాను అనమాట మొన్నట్లాగే. ఇంకా బయటకు వెళ్ళట్లేదు, ఎక్కడ లేదు తెచ్చుకోవడానికి, అమ్మకి మాల కట్టేయడానికి, పువ్వులు తెచ్చేయడానికి మనకి బయటికి వెళ్ళట్లేదు అనమాట. అందుకే ఇంకా పప్పు వండేసి అన్నం వండేసి అలా పెట్టాను అనమాట. బెల్ల పానకం. ఇంకా నేను ప్రసాదం అది తీసుకోలేదు, తీసుకోవాలి. అలా ఉందన్నమాట అమ్మ ఇవాళ. చూసుకొని దగ్గరికి చూస్తా. బ్లర్ అవుతుంది, బ్లర్ అవుతుంది. నేను సాయంత్రం ఇన్స్టా లైవ్కి తక్కువ వచ్చారు, పెద్ద రాలేదు. మొన్న అయితే 25 మెంబర్స్ దాకా వచ్చారు మొన్న నైట్. ఇవాళ పెద్ద ఏం రాలేదు. నిన్న మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇది పట్టుకెళ్ళి యూట్యూబ్లో పెడతాను. తర్వాత ఇన్స్టాలో పోస్ట్ పెట్టలేదు ఇంకానే, ఫొటోస్ తీసాను కానీ పోస్ట్ పెట్టలేదు, అది కూడా పోస్ట్ పెట్టాలి. బొట్టు మొన్న కృపాగారు అడిగారు కదండి, కృపాగారు బొట్టు ఇంగో అమ్మకి ఇలా పెట్టమని అడిగారు కదా, ఇలాగే పెట్టా. తాటంకాలు ఇవి పెట్టాను అనమాట. హెయిర్ లూజ్ హెయిర్, ఇంకా కలవ పువ్వులు అలా పెట్టాను. ఇంకా చాలా రోజులు ఉన్నాయి కదండి, ఇంకా 2 డేస్కి ఒకసారి చొప్పున అంటే ఇంకొక 4 అవతారాలు మిగులుతాయి అంతే. ఏమో ఇంకో 2 ఎలా వస్తాయి ఏంటనేది తెలీదు, ఎలా చేస్తానో తెలీదు. ఈసారి అయితే లాస్ట్ శ్యామలా నవరాత్రులకి లాస్ట్ రోజు ఇంకా అయిపోతుంది navaratrulu అనిపించుకుని అమ్మగారు అప్పటికప్పుడు తీసుకున్నారు ఆ సారీ. అది ఆ సారీ ఆ ఒక్కరోజే కట్టాను. నాకు ఈ కలర్ ఇష్టం అనమాట, మా అమ్మ తీశారు ఇది, అందుకనేసి చెప్పేసి ఇంకా ఈ కలర్ ఉంచి ఈ కలర్ మళ్ళీ వేలేసాను అనమాట అమ్మకి. వారాహి అమ్మకి కూడా కట్టేసాను శ్యామలమ్మది. దండ మెల్లోకి వేసుకుని రెండు చేతులు ఇలా ఒళ్ళో పెట్టుకుని కూర్చుందనమాట అమ్మ. మన ఇంట్లో వాళ్ళందరూ ఎలా అవుతున్నాయి, మన వాళ్ళందరూ చేసుకుంటున్నారు కదా, అమ్మని జాగ్రత్తగా చూసుకుంటున్నారు కదా. హారాలు రెండు వేసుకుంది, ఒకటే మోడల్ రెండు వేసుకుంది. వీటిని ఏమంటారు నాకు తెలీదు. చంద్రవంకల హారం కావాల్సినది అది వేసుకుంది. కొప్ప అదే ఉంచేసాను, కిరీటం పెట్టలేదు, ఎందుకంటే మారుద్దాం తర్వాత ఇంకా ఉన్నాయి కదా అనేసి కప్పుతోటి ఇలాగా తపస్సు చేసుకుంటున్నట్టంటే జటాజుట ఉంటేనే బాగుంటుంది కదా. అమ్మో ఈడొచ్చేస్తున్నాడు, ఒక నిమిషం ఆగాలి. ఈ షోలాపూర్ ఉల్లిపాయలు ఇవన్నీ వచ్చేసినప్పుడు వాయిస్ పడిపోద్ది, అందుకనేసి ఆపేసాను.
ఇంకా హెల్త్ బాగాలేదనేసి ఇంకా డైరెక్ట్ వాయిస్ ఇవ్వలేకపోతున్నా కదా, అందుకే డైరెక్ట్ ఇలా చెప్పేస్తున్నాను అనమాట వీడియో తీసినప్పుడే. అమ్మ మన కోసం తపస్సు చేస్తుందంటండి. ఇప్పుడు శివుడు చేసిన, అమ్మవారు చేసిన, విష్ణువు యోగ నిద్రలో ఉన్న తపస్సు చేసిన ఎవరి కోసం చేస్తారంటే మన కోసమే, తమ భక్తుల కోసం చేసుకుంటారనమాట. అలాగే ఇప్పుడు ఇంగో మన వారాహి అమ్మ మీ అందరి కోసం కూర్చొని చేస్తుంది. అడిగండి అమ్మని ఏం కావాలంటే అన్నీ అడిగండి అందరూ. ఇంగో బంగారు తల్లి పిచ్చిబొమ్మ చాలా బాగుంది, బాగా కుదిరిందండి. లూజ్ హెయిర్ అది వదిలేసి తపస్సు చేసుకున్నట్టే అమ్మని అలా పెట్టాను, సెట్ అయింది, వచ్చింది అలాగా. కుర్చీలు కూడా బాగానే, కుర్చీలు నలిగిపోయి నలిగిపోయి అలా కడాకరికి అలా వచ్చినాయి అనమాట. మొత్తం నలిపేసాను ఇంకా పట్టుకుని 3 సార్లు 4 సార్లు ఇప్పి కట్టి ఇప్పి కట్టి విప్పి కట్టి అంత టైం పట్టింది అమ్మని చేయడానికి మొత్తం అవ్వడానికి. పువ్వులు తెచ్చుకోవాలండి, తెచ్చి వెయ్యాలి. ఇంకా ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయిపోతున్నా, ఇంకా మందారాలు అవి వాటితోటి. ఈవిడికి పెద్ద దండ తెచ్చి వెయ్యాలి మొత్తం మీద, కుదరాలి చూడాలి. గాజులు కూడా వేసుకుంది. ఇంకా వంకీలు లేవు మన అమ్మకి, అందుకే వంకీలు పెట్టలేదు. ఇంకో గాజులు వేసుకుంది. ఇంకా ఎక్కువ వేద్దాం అనుకున్నాను, కాకపోతే బరువుకి కిందకి పడిపోతున్నాయి అనేసి ఇంకా తక్కువ వేసాను. ఇవైతే యాక్చువల్గా కడియాలన్నమాట. మన పద్మజ గారు మొన్న ఎల్లో శారీతో పాటు పంపించారు అది. ఆ రోజు లెగ్స్ పెట్టలేదు అమ్మకి నేను, అందుకనేసి అవి పెట్టలేదు ఆ రోజు. ఈవేళ పెట్టాను అనమాట. అమ్మ ఈడు మళ్ళీ వచ్చేస్తున్నాడు. ఇంకో అమ్మ బుజ్జి తల్లి. దిష్టి చుక్క పెట్టలేదని అడుగుతున్నారండి, పెట్టాను అమ్మకి, చూపిస్తాను ఉండండి మీకు. మొన్న ఎవరో కానీ కమెంట్ చేశారు అమ్మకి దిష్టి చుక్క పెట్టండి అనేసి. ఇంకో అమ్మకి ఇక్కడ పెట్టాను. వారాహి అమ్మకి మనం పెట్టినా కూడా కనపడదు, ఎందుకంటే ముఖం అమ్మది ఇలా ముట్టు ఎదుర్కొంటుంది కదా వరాహి అమ్మవారు, కాబట్టి కనిపించదు. ఫుల్ ధూపమేసా అనమాట అమ్మకి. ఇంకా అలా కూర్చోబెట్టాను అమ్మని. ఇంకో కూర్చుని అలా తపస్సు చేసుకుంటుంది బుజ్జి తల్లి. కూర్చోబెట్టేశాను కూర్చోమ్మనేసి, ఎక్కడికి వెళ్ళకు మన ఇంట్లోనే కూర్చో అనేసి కూర్చోబెట్టేశాను అనమాట. మొన్న నుంచి ఉన్నావు కదా 2 days, ఈవేళ మొత్తం కూర్చో అనేసి ఇలా కూర్చోబెట్టాను అమ్మని. ఇంకో అడిగండి మొత్తం అమ్మని ఏం కావాలంటే అవన్నీ మాకు కావాలమ్మా అనేసి అడిగేసి తపస్సు చేయించేసి శివయ్య దగ్గర నుంచి పట్టుకొచ్చేయమని చెప్పండి. ఇంకా అమ్మ ఫేస్ ఎలా రెడీ చేసిన వీడియో ఉంది, అది వాయిస్ అది ఇచ్చాను. చెప్తాను ఎప్పుడో పెడతాను మొత్తం మీద, వీలు చూసుకుని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. వాయిస్ అది ఇవ్వాలి దానికి, వాయిస్ కొంచెం భయంకరంగా ఉండి ఇవ్వలేకపోతున్నాను.
ఇంకో అమ్మ నైవేద్యం, బెల్లపానికి అవన్నీ అక్కడ పెట్టాను. పూజకు కావాల్సిన అన్ని ఇలా సర్దుకుంటున్నాను అనమాట. నేను కూర్చోవడానికి అవన్నీ ఇలా పెట్టుకుంటున్నాను. మీరు అమ్మ పూజ చేసినా కూడా నిత్య పూజ కూడా ఇంపార్టెంట్ అండి. నిత్య పూజ కూడా చేసుకోవాలి, మానకూడదు అది. నిత్యం ఉన్న దేవతల్ని ఫస్ట్ పూజ చేసుకుని తర్వాత అమ్మ దగ్గరికి రండి. ఒకవేళ నిత్య పూజ ప్లస్ అమ్మవారిని మీరు ఒకే ఇంట్లో పెట్టుకుంటే, అదే పూజ రూమ్లో పెట్టుకుంటే అక్కడే రెండు దీపాలు వెలిగించేసుకుని వాళ్ళకి ఫస్ట్ దండం పెట్టేసుకుని తర్వాత అంటే వాళ్ళకి ఒక బెల్లం ముక్కో పండు ఏదో ఒకటి పెట్టేసుకుని తర్వాత అమ్మ దగ్గరికి రండి. వాళ్ళని వదిలేసి మనం అమ్మ దగ్గరికి రాకూడదు. ఫస్ట్ అది చెయ్యాలి. అది చేసిన తర్వాత అమ్మ దగ్గరికి రావాలి. అమ్మ చూసుకున్నారు కదా, ఇంకా ఇక్కడ ఉండలేకపోతున్నాను, కళ్ళు మండిపోతున్నాయి, ధూపం ఎక్కువైపోయింది. అద్దం కూడా అదిగోండి అక్కడ పెట్టాను, అమ్మకి చూపించాను ఆల్రెడీ, చూపించేసి అక్కడ పెట్టాను అనమాట. ఇంకా కళ్ళు మండిపోతున్నాయి. ఇంకా నేను ఉంటాను. అయితే వీడియో చూసుకోండి ఒకసారి, అమ్మని చూసుకోండి. ఇంకా ఆపేస్తా. కాళ్ళ మీద కాలు వేసుకు బాసీమఠం అంటే పద్మాసనంలో కూర్చుందనమాట. ఇంకైతే ఉంటానండి. శ్రీమాత్రే నమః.